దొరికిందా
దొరకలా,
చూడు.
ఇవన్నీ కింద పడిపోతాయి. లెగుమే అబ్బా,
ఏ ఖుషి దిగు, దిగురా పడతావు.
నా పెన్ను ఏది? తెచ్చాగా ఇప్పుడు.
ప్యాడ్
ఇప్పుడు ఎన్ని తెచ్చా?
పెన్ను ఆడ పెట్టావు? ఏడుంది?
తెచ్చానా? దుక్కు చూడు అడ్డు చేసావు.
ఏదో మంచి పేపర్ చూడు ఒకటి. వెళ్తున్నావు, ఇది రాసి ఒకేసారి వెళ్తున్నావు. ఇప్పుడు కాదు, నైట్స్
మరి ఇక ఇప్పుడే వెళ్తానంట వీటికి కూడా.
రాయి చూద్దాం.
ఎన్ని గ్లాసులు పులిహోర అడిగి అత్తయ్య? రెండు గ్లాసులు చాలా.
ఎన్ని గ్లాసులు పులిహార?
గ్లాసులు సంగతి ఎందుకు నీకు?
అదేంది
వేరుశనగ పప్పులు అవన్నీ నాకు తెలియద్దా?
అంటే ఏడుశనగ పప్పులు అన్నీ తేవాలి కరెక్ట్గా. ఖుషి కదిలి మాకు కేజీ పామాయిల్ రే. ఏంది పచ్చి
పచ్చి వేరుశనగ
పచ్చి వేరుశనగ పప్పు? అదెంత?
అదే అత్తయ్య చెప్పాలి. ఎంత ఎంత పామాయిలా?
పామాయిల్ కేజీ రాయ్. పామాయిల్ ఎంత? ఇది అంత మెల్లగా రాస్తున్నావు? సబ్ సబ్ రాయక
ఎంత పామాయిల్ ఒక ప్యాకెటేగా?
ఓ ప్యాకెట్ రాయి కేజీ. కేజీ అని రాయి అట. అసలు ఏం అర్థం కాకుండా అదేం గీత అసలు?
యో మరి ఆల్రెడీ ఒక పామాయిల్ ఒక ప్యాకెట్ అంటే సరిపోయిద్ది కదా.
ఒక్క ఒకటని పెట్టు పక్కన.
నువ్వు నువ్వు కన్ఫ్యూజ్ చేయొద్దు పో నన్ను. చెప్పత్తయ్య. పచ్చి వేరుశనగ పప్పు ఎంతటి? పచ్చి నూనెలో వేపుకుందాం, అవి బాగా చిన్న చిన్న కాయలు వస్తాయి, పెద్దవి వస్తాయి. పావురాయినా?
పచ్చి వేరుశనగ పప్పు పావా, పామాయిల్ కేజీ, చింతపండు ఇరవై రూపాయలది. ఖుషి కల్లి మాకు. పచ్చిపప్పు, గోధుమ పిండి, అల్లం, చిన్నులపాయలు, కొబ్బరి, Sunsilk, Head and Shoulder, Pond's powder పది రూపాయలది, డాబర్ రెడ్ పేస్ట్ ఇరవై రూపాయలది, మైసూర్ శాండల్ సోప్ ఒకటి. అంతేగా?
అంతే.
సరే.
బ్రష్
బ్రష్ ఉంది కానీ ఇది బాగాలేదా? తీసుకురా చూస్తా ఒకసారి.
చూడు,
ఇంకా
ఆయిల్ ప్యాకెట్ ఏది?
ఉంది షాంపూలు సరిపోతుందిలే కదా.
ఏ పది రూపాయలు సోప్ పెట్టి తీసుకురా.
మళ్ళీ సోప్ పెట్టింది.
మరి సోప్ ఆడేసుకుంటా.
ఇదిగో ప్రియా గోల్డ్ తెచ్చా ఈసారి. అంతేనా అనుకుంటున్నాయే? నాలుగు వందల ముప్పై రూపాయలు అయినాయి. నేను మూడు వందలు అనుకున్నా.
నేను అసలు చెప్పిన ఈ చిల్లర సరుకులకు వెయ్యి రూపాయలకి యువతి అని గదింతేవు నన్ను.
అంత అవుతాయి మరి.
మరి అవ్వలేదా?
ఇదిగో నాలుగు వందల పదమూడు అంటే ఇది సపరేట్గా ఇంకో చోట తీసుకున్నా కాబట్టి అదొక ఇరవై. మరి ఏందనుకుంటున్నా, జీవితం అంటే డబ్బు, డబ్బుతో ముడిపడి ఉంది.
నీకు తెలియాలి అది నాకు కాదు.
ఉండేలా ఆగం చేయకూడదు, నిదానంగా చేసుకోవాలి. ఏది చేసిన పెట్టుకోవాలి, అనవసరం ఖర్చు చేయకూడదు.
వచ్చిన ఖర్చులు పెట్టుకోవాలి, అది ఇది నిదానంగా ఏం ఆటలు అనవసరం ఏమున్నాయి
నేను చదువుతున్నా ముందు జాగ్రత్త కోసం. కొబ్బరి ఇదిగో మూడు ఇచ్చాడు.
పెట్టేసే దాంట్లో.
కరెంట్ ఇది ఎప్పుడు తీసాడు అయినా.
నువ్వు వచ్చావు, కరెంటు పోయింది.
ఇది సామెత ఉందిలే, కాలు పెట్టంగానే వచ్చింది పోయిద్ది అంటే ఇదేనా?
నీదే,
అంటే ఐరన్ లెక్కనా అది?
నువ్వే అనుకున్నావు. యాభై రూపాయలు ఉండిద్ది పెద్దది ఏడా ఈ ఊర్లో.
ఆడా మన ఊర్లో బాగాలే, సిటీలో సిటీలో బాగుంటాయి.
దానివల్ల ముప్పై రూపాయలు బండ పువ్వు వస్తుంది.
అది చాలా జట్టుంది అసలు.
ఏదో జస్ట్ అక్కడ తీసుకెళ్ళి నీకెళ్ళి ఈ పిల్లకి పువ్వు ఉందిగా, ఏమైంది పువ్వు తీస్తే అసలు పువ్వు వేసుకోవచ్చు.
అదే
ఖుషి ఇది
మరి ఇది వేస్టేగా కొన్నాం మరి దీని వరకే.
ఊరిగా ఉట్టిదే పోసి పట్టదు, పైన ఉంది దాంట్లో
ఆ పువ్వు పెట్టు పట్టిద్దాం. ఏడుంది అది? పట్టిద్ది, ఎందుకు పట్టదు? పెట్టు, అంత చక్కగా కనపడుతుంటే మరి బ్రహ్మాండంగా పడితే
పట్టిద్ది. కాటుకాయ ఉండ నువ్వు వెళ్ళలేదా వెళ్ళేటప్పుడు అప్పుడు చూసుకోవచ్చు.
ఆ పౌడర్ తింటే చూద్దాం.
ఈ డబ్బా పడేసేద్దాం, ఇంకా తీసేసుకో. అది పడేసాయి వద్దు నిజంగా. ఆ పువ్వు అవి రెండు పడేసాయి.
ఇది పలసటిది.
ఏది తీసేయి రెండు.
ఇది ఉన్నాయి ఫ్యూచర్లో
ఏ ఫ్యూచర్ లేదు, ఏం లేదు, తీసి.
విడిగా పెట్టు, మళ్ళీ తర్వాత కలపాలిగా.
ఇంక ఇప్పుడు కాదుగా, ఈవినింగ్
అడుగుంది అడుగుంది మళ్ళీ రేపు తీయాలిగా సాయంత్రం.
సాయంత్రం తీసుకుంటావా ఎడ్దిల్లు అప్పుడు అప్పుడన్నా పక్కన వేసుకుంటా. ఇవన్నీ వేసేసేయి, అల్లం చిల్లిపాయ పేస్టులు ఇవన్నీ వేసేసేయి. ఏ చనిపోయి యా పచ్చిపప్పు తెచ్చినాను.
అన్నీ తెచ్చా నేనేం మర్చిపోవాలా. ఇంటికాడ ఉన్నాయి ఎందుకు గుర్తుగా ఉంటుంది, వాళ్ళ నాగపట్నం వెళ్ళి తీసుకొచ్చామని.
ఆడ లేదు నాగపట్నం.
నాగపట్నంకి అన్నీ రెడీ చేస్తున్నామని. అట్లే మాకు ముళ్ళు పోతాయి. రేయ్
ఇంకా తీసుకోవాలి.
మిక్స్ చేసావా?
ఇంకా ఆరు ఉంది.
కొత్తిమీర కరివేపాకు ఒకటి తెస్తే సరిపోద్దా?
కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరకాయలు.
అంతేనా?
లే
నానబెట్టావా?
లే అత్తయ్యని పిల్ల అన్నం ఏందో చాలా ఉంది, ఎంత ఏమంటారు
ఏంది మొత్తం వలవాలా?
తీసుకోవాలి. నేను ఒక రెండు జతలు ఒక జత టిప్ టాప్లు గట్టి తీసుకుంటా. ఈ చిన్న చిన్నవి బాగా. ఇంకా చైను, బ్రష్లు, స్టిక్కర్ ప్యాకెట్, ఇంకేమన్నాయా?
వెళ్దాంలే.
ఒక లబ్బరా రెండు లబ్బర్లు కొనుక్కుంటా. ఇంకా ఇంకంతే, ఒక కాటుకు కొనుక్కోవాలి ఖుషిగా.
వేసే మిక్సీ.
నువ్వు చూడు, నువ్వు చేస్తే ఇంత ఆగం చేస్తావు. ఇదంతా వాళ్ళంతా ఇదంతా శుభ్రం చేసుకోవాలిగా. ఇడ్లీ మిక్సీ గిన్నె
మిక్సీ మిక్సీ మిక్సింగ్ గిన్నె లేకపోతే మిషనా?
అడ్లే గిన్నె ఎందుకు ఇంకా?
గ్రైండరా?
మిక్స్ మిక్సీ ఇటీ అంద నేను.
మరి మిషనా? నువ్వేగా గిన్నె మిక్సీ గిన్నె అని
దీని మూత ఏది?
ఆడబెట్టా.
అక్కడ ఉంటుంది చూడు.
ఇదిగో
అదా దిగువయ్యో, అది కాదు రెట్టి.
పట్టిందిగా,
ఇవి పడితే ఇవి పెట్టకూడదు. మూత ఏది?
ఆడబెట్టావు చూడు. ఆడబెట్టావా?
చాలా ఇంకా మెత్తగైనా
చాలులే. మెత్తకుంటే బాగుంటుందా, కచ్చా పిచ్చకుంటే బాగుంటుందా? అడుగును ఉంటాయి చూడు గడ్డలు.
లేదు, చూశాను కదా. నీ బాక్స్లో పెట్టుకుంటా ఇది.
ఏది కూర బాక్స్ అన్న కూరకు పెడతావు అదే?
కొంచెం బరక బరకగా ఉంది, వేద్దాం ఒకసారి. అదిగో పైన పెట్టేసా, తీ నీ బాక్స్.
లోనగా అది చిన్నగా తింటాడు ఉందా?
మూడు గంటలు పెట్టి, లేకపోతే నీ దాంట్లో ఆయిల్ లీక్ అయిద్దిలే.
నెంబర్ ఆగిపోయింది.
ఇప్పుడే ఆగిపోయింది. ఏంది నీళ్ళు రాలేదు? మూత పెట్టేసేయండి. ఓకే, నా పక్కన పెట్టా. తీ తీసే ఇంక రెండు కూడా
మూత వేసేసావా?
పైన పెట్టేసే. పెద్దత్తకి ఫోన్ చేయాలి.
ఏంట
చింతకాయ పచ్చడి తాలింపు వేసుకో.
ఇవి చెయ్యండి, పట్టుకెళ్ళండి.
ఓ ఎవరు వచ్చాడండి?
చిట్టి దుప్పటిదేనా? తర్వాత పెడదాం లాస్ట్లో.
పడతాయా?
రే
బాగా తీసుకో. అది బాగా తీసుకో. ఓకే, అఫే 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 కుట్టు, అఫే కుట్టు డాడీ. అఫే.
అటు అటు కూర్చో ఖుషి.
చాలే, ఇంకో దాంట్లో పెట్టకు. దుప్పటి పెట్టేసి చెప్పేసి.
నెక్స్ట్ ఇంకేం లేవా? ఆ కండ పెట్టి
పట్ట వద్దులే, మరీ తొయ్యకు, దీంట్లో పెట్టుకోవచ్చుగా ఇవన్నీ.
ఒక్కటి చూద్దాం.
డాడీ, చెప్పు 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 చెప్పు.
ఇది కదిలించేది లేదు ఇంకా.
ఖుషి, అవి వేరే బ్యాగ్లో పెడదాం ఇటు.
అవి అక్కడ పెట్టు ఖుషి, చూస్తాను.
చెప్పు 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 డాడీ, చెప్పవా?
ఆడ బియ్యం తీసుకురాపో బ్యాగ్ కింద, మంచం కింద బియ్యం సంచి తీసుకురాపో. క్లాత్ పడుతుంది
ఆడబడింది.
జిప్పు దగ్గరేనే అంటుంది. ఆడించు. ఇంకా పక్కన నెట్టేసి ఇదిగా
అంజు అట్లా చేసింది ఝాన్సీ తిని.
ఓ పక్కన బియ్యం పెట్టే
ఏముంది దీంట్లో?
కవర్ ఉంది పట్టా.
దీంట్లో పెట్టావా? ఏం నొక్కావు?
ఏం చినిగిందా
ఏడ చినిగింది?
సైడ్ లోపల? ఇదేంది?
ఖుషి ఆడ కూర్చోరా.
నేను నిద్రపోదు పా, మనిషి లాలెక్కుదు పా ఖుషీలే. ఇంకేడేం లేదులే సర్దేదిలే, ఇంకా పండుకోవడమే, సాయంత్రం సర్దుకోవాలి ఇక అవన్నీ పా.
ఆ బకెట్ తీసురా, రెడ్ బకెట్ తీసురాబు.
ఇంక ఇప్పుడెందుకు పడుతుందిలే.
ఇయ్యేనా అయ్యి?
అవన్నీ సాయి అవును గాజులు పెట్టేసే, బ్రష్లు అవన్నీ వేరే దాంట్లో పెట్టుకోవచ్చు. పక్కన పెట్టు, తర్వాత చూద్దాం సాయంత్రం సర్దుకునేటప్పుడు.
ఇక్కడ పక్కన ఇక్కడ పెట్టాలి.
చిప్పేసి ఇంకంతే.
హాయ్ హాయ్ అండి,
మొత్తానికి అయితే బ్యాగులు అయితే మొత్తం సర్దేశామండి.
సంతోషం అండి.
ఇప్పుడు రెండు బ్యాగులు అయితే వచ్చినాయి.
రెండు రెండు బ్యాగ్
అసలు ఇది చూడు అటు చేసింది ఝాన్సీ, అంతా ఉంచేసింది. ఎట పడితే అట్ట పెట్టి బీరువాలో మడతేసేసి మా బ్యాగ్ వాళ్ళ బ్యాగ్ చూడు.
మా బ్యాగ్ వాళ్ళ బ్యాగ్. హాయ్ అండి అందరికీ, good morning,
Good morning, good ఆఫ్టర్నూనా,
happy Sunday.
ఇంకా
మేము అయితే మీకు సర్దేశామండి, చూడండి. ఇది కూడా సర్దేశామండి, చూడండి.
అదిగో ఈ రెండు అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేసినాయి. అప్పుడు పడతావురా. పందారు లేదుగా.